Hello friends, welcome back to our channel. Successful వ్యక్తుల జీవిత చరిత్రలో వారి దినచర్యలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. పొద్దున్నే ఏం చేస్తామో దాని ప్రభావంతో రోజంతా మంచి మూడ్లో ఉంటారు. కార్యకలాపాలలో అదనపు శక్తి లభిస్తుంది. ఇది జీవితంలో విజయం సాధించడానికి సహాయపడే అతి ముఖ్యమైన సీక్రెట్. మీరు విజయం సాధించాలనుకుంటున్నారా? అయితే మీ లైఫ్ స్టైల్ ప్రతిరోజు ఈ కింది విధంగా ఉండేలా చూసుకోండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మొదటిది, పొద్దున్నే నిద్రలేవాలి. ఆలస్యంగా నిద్రలేవడం అస్సలు మంచిది కాదు. అందుకే ఉదయాన్నే లేవడానికి ప్రయత్నించాలి. ఉదయం లేవడానికి జ్ఞానానికి సంబంధం ఉంటుంది. పెద్దలు చెప్పే వివిధ సామెతల సారాంశం కూడా ఇదే. రెండవది, బెడ్ సర్దుకోవాలి. ఉదయం మేల్కొన్న వెంటనే లేచి బెడ్పై చిందరవందరగా పడి ఉన్న దుప్పట్లు, దిండులను సర్దేయాలి. ఇలా ఉదయం నిద్రలేవగానే మీ మొదటి పనిగా బెడ్ను సర్దేస్తే ఇల్లంతా చక్కగా ఉన్నట్లు అనిపిస్తుంది. పరిసరాల అందం మనసును ప్రభావితం చేస్తుంది. మూడవది, వ్యాయామం. ఉదయాన్నే వ్యాయామం చేయడం అలవాటు చేసుకోవాలి. ఉదయం వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యాన్ని బలంగా ఉంచినట్లే ఇది మనస్సును కూడా రిఫ్రెష్ చేస్తుంది. అలాగే సానుకూల ఆలోచనలు చేయాలి. రోజును సానుకూల ఆలోచనలతో ప్రారంభించాలి. ఎల్లప్పుడూ మంచి విషయాల గురించి ఆలోచించాలి. ఇక నాలుగవది, వార్తాపత్రిక చదవాలి. ఉదయం వేళలో చదవడం అనేది ఎప్పటికీ మంచి అలవాటే. చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి వార్తాపత్రికలను పూర్తిగా చదవాలి. అలాగే టీ తాగేటప్పుడు కూడా పేపర్ చదవచ్చు. ఐదవది, ఉదయాన్నే లేచి రోజంతా ఏం చేస్తారో, చేయాలనుకుంటున్నారో ప్లాన్ చేసుకోవాలి. రోజంతా చేయాల్సిన పని షెడ్యూల్ పూర్తయితే మీరు పని మరింత సులభంగా పూర్తి చేయవచ్చు. ఇవన్నీ పాటిస్తే మీరు చేసే ఏ పనైనా విజయం సాధించడం ఖాయం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.